ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం ఇక్కడ అత్యంత ఘోరమైన ఘటన జరిగింది బాధాకరమైన అంశాన్ని ఈరోజు మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం ఈ జగిత్యాల జిల్లాలో గత ఇరవై సంవత్సరాల నుండి పేద ప్రజలకు సేవలు అందిస్తున్న ఒక ఆశా వర్కర్ పైన అత్యాచారం జరిగింది ఈ అత్యాచారం జరిగి కూడా వారం రోజులు అవుతుంది ఈ వారం రోజులైనా సంబంధిత బాధితురాలికి ప్రభుత్వం నుండి ఎలాంటి న్యాయం జరగలేదు డ్యూటీ లేచింది ప్రభుత్వం మహాశివరాత్రి సందర్భంగా చాలా ప్రాంతాల్లో జాతరలు జరుగుతుంటాయి ఆ జాతరలో డ్యూటీ చేస్తే డ్యూటీకి వెళ్ళిన ఆశా వర్కరు తన విధుల్ని తన పనిని ముగించుకొని ఇంటికి వెళ్తున్న క్రమంలో ఒక దుండగుడు వచ్చి నమ్మించి నేను ప్రజలలో ఒక మనిషిని మీరు మాకు తెలుసు మీ ఊరు మాకు తెలుసు నేను అటే వెళ్తున్నా నేను దింపుతా ఆటో కోసం ఎంత ఎంత ఎంతసేపు అక్కడ ఉంటారనేసి నమ్మిస్తే నిజంగా రాత్రి వెనక పగలనక డెలివరీ కేసులు వెంబడి మొత్తం ప్రజలలో కలిసి ఉంటాం కదా ప్రజలలో భాగం కదా అనేసి నమ్మి బైక్ ఎక్కింది ఆశా వర్కరు ఎక్కినందుకు వాడు మొత్తం నమ్మించి మోసం చేసి పక్కదారికి తీసుకుపోయి ఒక తోటలోకి తీసుకుపోయి చెంపల మీద కొట్టి కుతిక విసికి మొత్తం తీవ్రంగా కొట్టి అత్యాచారం చేసిండు ఆ దుడోగుడు మళ్ళీ తిరిగి ఎవరికైనా చెప్తే నేను చంపేస్తాను అనేసి కూడా సెల్ సెల్ఫోన్ గుంజుకుండు కవర్ గుంజుకుండు అక్కడికి రోడ్డు మీదకి వచ్చేసరికి పెట్రోల్ అయిపోయింది పెట్రోల్ అయిపోయిన తర్వాత ఆశా వర్కరు మొత్తం లొల్లి చేసింది అక్కడ లొల్లి చేసేసరికి వాడు వెళ్ళిపోయిండు ఫోన్ చేతికి వచ్చేసరికి వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేసింది కుటుంబ సభ్యులు వచ్చిన తర్వాత వెంటనే వాడు వదిలిపెట్టిపోయిన బైకుని ఆ బాధితురాలు వాళ్ళ కొడుకు వాళ్ళ ఆడబిడ్డ అందరు కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు మరి పోలీస్ స్టేషన్ ఏం చెయ్యాలి ఆమె ఎస్సీ క్యాస్ట్ ఆమెకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయలేదు రెండోది ఎఫ్ఐఆర్లో అతని పేరు కూడా ఇప్పటి వరకు మెన్షన్ చేయలేదు ఆమె అప్పటి వరకు గుర్తుపట్టలేదు మరి బండి ఉంది బండి నెంబర్ ఉంది ఎఫ్ఐఆర్లో బండి బండి దొరికిందని లేదు బండి నెంబర్ లేదు మరి ఇవన్నీ ఎందుకు దాచిపెడుతుంది పోలీస్ శాఖ అనేసి ఈరోజు మేము తెలియ మేము తెలియజే అడుగుతున్నాం ప్రశ్నిస్తున్నాం అట్లాగే మాది ఎస్సీ అనేసి వాళ్ళ కొడుకు రాసేటప్పుడు బాధితురాలు తెలియజేసిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మరి ఎందుకు నమోదు చేయలేదు అనేసి ఈరోజు మేము పోలీస్ శాఖను అడుగుతున్నాం అట్లాగే ఆమె చెప్పిన అంశాలన్నీ కూడా అందులో చాలా అంశాలు లేవు తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారు చెకప్ కోసం మరి చెకప్ అయినా హాస్పిటల్ యొక్క రిపోర్ట్ ఏది మరి ఇవ్వాలి కదా మాకు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం ఈ వారం రోజుల క్రమంలో సరైన వైద్యం లేదు అన్ని దెబ్బ తాకినాయి ఆమెకి చెంపలన్నీ మొత్తం వాచిపోయినాయి అనేసి ఆ రోజు రెండు రెండు మూడు రోజులు ఆ విధంగానే ఉందనేసి కుటుంబ సభ్యులు చెప్తున్నారు ఈరోజు మేము ఉదయం అక్కడ వాళ్ళను వచ్చాం అందుకని ఈరోజు మొత్తం కూడా పోలీస్ శాఖ కానీ ప్రభుత్వం కానీ ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ గారు కానీ అత్యంత నిర్లక్ష్యంగా ఈ కేసు పట్ల ఉన్నారు వాళ్ళు పేదరికంలో ఉన్నారు దళితులు వెనుకబడ్డ వాళ్ళు కాబట్టి లేరు కాబట్టి ఏదో ఇక్కడనే అయిపోతుంది అనేసి ఈరోజు కాలయాపన చేసిన పరిస్థితి ఉంది ఇంకా ఉల్టా మాట్లాడుతున్నారట ఉల్టా ఏం మాట్లాడుతున్నారంటే ఆశా వర్కరే సహకరించింది ఎంత దుర్మార్గం అండి ఎంత అన్యాయం అండి ఆమె గొంతు విసికి కొట్టి అత్యాచారం చేసి ఆమె బాధితురాలు అయి ఉండి చాలా ఇబ్బంది పడి కృంగిపోయి అసలు బతకలేని పరిస్థితులలో ఉంటే ఈరోజు ఎవడైతే దానికి పాల్పడ్డాడో వాని మీద శిక్ష వేసి వాని జైల్లో పెట్టాల్సిన వాళ్ళు ఈరోజు ఆశా వర్కర్ నిందిస్తున్న పరిస్థితి ఉంది అందుకని ఇక్కడ చాలా అనుమానాలు మాకు వస్తున్నాయి ఎందుకు ఇలాంటి పుకారు పోలీసు వాళ్ళు పొట్టిస్తున్నారు ఆశా వర్కరే సహకరించిందంటే మరి నిందితుని దగ్గర డబ్బులు తీసుకున్నారా ఎన్ని డబ్బులు తీసుకున్నారు నిందితుడిని రక్షించే అవసరం పోలీస్ శాఖకి ఏముంది ప్రభుత్వానికి ఏముంది అనేసి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం అందుకని ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం ధర్నా చేయడం అంటే మొత్తం మండు టెండలో ఇక్కడ కూర్చున్నాం మండు టెండ కాదు మేం కండ్లు తిరిగి ఇక్కడ పడ్డా సరే మా మా డిమాండ్స్ అన్ని పరిష్కారం అయ్యేదాకా మేము ఇక్కడ నుండి లేవాండి రావాలి రావాలి చెప్పం మేము పెట్టాం ఎవరైతే ఆశా ని అత్యాచారానికి పాల్పడిన దితులు ఉన్నారో వాడిని వెంటనే కఠినంగా శిక్షించాలి మేము అప్పుడు చేస్తాం కేసు పెట్టడం అనేది కాకుండా కాలయాపన కాకుండా వెంటనే ఫాస్ట్ ట్రాక్ ఏర్పాటు చేయాలి శిక్ష వెంటనే ఖరారు చేయాలని చేస్తున్నాం అట్లాగే కూడా నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం అలాగే నిందితుల బాధితురాలకి ఇరవై లక్షలు నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం వైద్యానికి అయ్యే ఖర్చులు మొత్తం ప్రభుత్వమే భరించాలి డబ్బులు ఇవ్వాలి అనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఒక ఇల్లుతో పాటు ఇంటిని ఇంటి స్థలంతో పాటు ఇంటిని నిర్మించాలి వారి కుటుంబంలో వారికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం రెండోది ఏంటంటే ఈ రోజు రాత్రి పగలనక జతలు ఉన్నా ఎగ్జామ్ డ్యూటీ ఉన్నా ఎక్కడంటే అక్కడికి మేము వెళ్ళి డ్యూటీలు చేస్తుంటాం డ్యూటీలు చేస్తున్న క్రమంలో జరిగింది ఇలాంటి జరగకుండా తక్షణమే ప్రభుత్వం చర్యలు చేపట్టాలి వీటిని అరికట్టాలి మా

kabar darjah jadi sekarang kabar darjah ada perbuatan Malaysia. Demetri kaya sini.